జూలై 31న ఒక హైవే రాబరీ రిపోర్ట్ అయింది కసింకోట పిఎస్ లిమిట్స్లో. స్టార్ట్ చేయమంటారు? సో ఒక హైవే రాబరీ రిపోర్ట్ అవ్వటం జరిగింది. అంటే హైవే రాబరీ అటెంప్ట్ చేశారు. Around first early morning 1 o'clock to 2 o'clock టైంలో పడుకుని ఉన్న ఒక డ్రైవర్ మీద అసాల్ట్ చేసి నైఫ్తో స్టాబ్ చేసి అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ అండ్ డబ్బులు కాజేయడానికి ఎవరో ఒకళ్ళు ప్రయత్నించారు అని చెప్పి through highway mobile Kasimkota police స్టేషన్కి ఒక రిపోర్ట్ రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని ఇమీడియట్గా Kasimkota police they rush to the place. అతన్ని హాస్పిటల్లో జాయిన్ చేసాం. చేసి అక్కడ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. చేస్తే through CC footages and other technical evidences మేము A1 A2, A1 వచ్చేసి పవార్, A1 A2 వీళ్ళిద్దరిని కేశవ్ పవార్ అండ్ రాహుల్ పవార్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ యాక్చువల్గా ఈ పర్వాడ్పాలెం అండ్ సరౌండింగ్ ఏరియాస్లో ఈ ప్లాస్టిక్ గుడౌన్స్లో ఉంటూ ఉంటూ ప్లాస్టిక్ చైర్స్ అండ్ థింగ్స్ అమ్ముతూ ఉంటారు. వీళ్ళు హ్యాబిచువల్గా కూడా they are known to the snatchings. వీళ్ళని పట్టుకున్నాక కూడా మాకు తెలిసింది ఏంటి అంటే రెగ్యులర్గా వీళ్ళు హైవే పైన కూడా ఈ cell phone offences, cell phones లాక్కి వెళ్ళిపోవటం ఇట్లాంటి అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు అని. But this time both of them have a knife with them, కత్తి ఉంది. అండ్ ఎప్పుడైతే ఈ డ్రైవర్ ప్రొటెస్ట్ చేశాడో, క్లీనర్ యాక్చువల్లీ ప్రొటెస్ట్ చేసి ఇతన్ని పట్టుకోవడానికి ట్రై చేశాడో, ఇమీడియట్గా తన దగ్గర ఉన్న కత్తితో దాడి చేయడం జరిగింది. ఈ కేసులో Kasimkota CI, SI and staff they have done very good work in catching this accused. Almost 48 అవర్స్లో అక్యూజ్డ్ని కనుక్కోవటం జరిగింది అండ్ అతని రిమాండ్ కూడా పంపించారు.
సార్, ఈ లోకల్ అండి లేకపోతే నాన్ లోకల్?
వీళ్ళు normally they are from Jharkhand. యాక్చువల్గా జార్ఖండ్ నేటివ్ పీపుల్ వీళ్ళు. కానీ వీళ్ళు నార్మల్లీ తుని, పర్వాడపాలెం, యలమంచిలి ఈ సరౌండింగ్స్లోనే they are staying. మామూలుగా మన దగ్గరకు వచ్చి ప్లాస్టిక్ చైర్స్, ప్లాస్టిక్ బకెట్స్ అమ్ముతారు కదా, వాళ్ళే వీళ్ళు. అండ్ వీళ్ళే post interrogation and technical evidence అన్నీ పట్టుకుని ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా వీళ్ళు టాలీ అయ్యాయి.
అంటే వీళ్ళు సంచార జాతులు.
సంచార జాతులు. ఒకళ్ళ మీద ఉంది. 2022లో ఎన్డీపీఎస్ కేసెస్ ఉన్నాయి ఇద్దరి పైన. వీళ్ళు ప్రీవియస్గా కూడా గాంజా అమ్మి కొంటూ ఉంటూ ఉంటారు.
వీళ్ళ మీద పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందండి.
ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో PD act, financial investigations, properties ఏమన్నా ఉంటే అవి కూడా సీజర్ పెడతాం.
ఇవి ఎక్కడి నుంచి తెచ్చారు? ఎక్కడ కొనుక్కొని?
ఇవన్నీ ఒరిస్సా నుంచి తెచ్చారు.
లిమిట్స్లో ఒక 262 kgs ganja దొరకడం జరిగిందండి. దీంట్లో ఒక 4 అక్యూజ్డ్ అండ్ ఒక మహేంద్ర స్కార్పియో అండ్ టీవీఎస్ జూపిటర్ స్కూటీ ఇది పైలట్ కింద యూజ్ చేశారు. పైలట్ వెహికల్లో ఒక ఇద్దరు ఉండి వాళ్ళకి దారి చెప్తూ ఉంటే స్కార్పియోలో వాళ్ళు సరుకు తీసుకొచ్చారు. సత్తమ్మ తల్లి కర్వ్ దగ్గర కసింకోటలో after getting some reliable information SI and team వెళ్ళి దాన్ని చెక్ చేసి సీజ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో వచ్చేసి మాకు వచ్చి 262 kgs ganja, 4 mobile phones and cash 3200 seize చేయడం జరిగింది. వీళ్ళ మీద 2017 అండ్ 2022లో ప్రీవియస్ కేసెస్ కూడా వీళ్ళ మీద నమోదవటం జరిగింది. వీళ్ళ సోర్స్ అండ్ డెస్టినేషన్స్ కూడా కనుక్కుంటాం. ఇప్పుడు
ఎక్కడ తీసుకెళ్తున్నారు?
వీళ్ళు తమిళనాడు తీసుకెళ్తున్నాను అంటున్నారు. వాళ్ళు ఏదో త్రూ సమ్ యాప్స్ కమ్యూనికేట్ చేసుకుంటున్నారని డెస్టినేషన్ కూడా తీసుకొస్తాం. జూలై.